హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో నేడే ఏపీ క్యాబినెట్ భేటీ అండి. ఉద్యోగ పెన్షనర్లకు తీసుకునే కీలక నిర్ణయాలు, 5 శుభవార్తలు ఇవే. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఏప్రిల్ 3వ తేదీన అంటే ఈ రోజున ఏపీ క్యాబినెట్ సమావేశం అయితే మంత్రివర్గ సమావేశము జరగనుందన్నమాట. ఇందులో అన్ని అంశాలతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఆర్థిక మరియు ఆర్థికేతర పెండింగ్ బకాయిల గురించి కూడా ఇందులో అయితే చర్చించే 5 శుభవార్తలు అయితే తీసుకోనున్నారు. అవేంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 5 కీలక శుభవార్తలైతే ప్రకటించనున్నారు. ఈ నిర్ణయాలు ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమము, ఉద్యోగ భద్రత, వేతన పెంపు, పదోన్నతులు మరియు ఇతర ప్రయోజనాలకు సంబంధించి ఉండేలాగైతే ఉందన్నమాట. మరి ఆ 5 కీలక శుభవార్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. మొదటిది డిఏడిఆర్ ఎరియర్ పేమెంట్. గత 2018 నుంచి ఇప్పటి వరకు గల టోటల్ 2012కు సంబంధించినటువంటి 2012 నెలల 10 డిఏలకు సంబంధించినటువంటి బకాయిలతో పాటుగా ప్రజెంట్ ప్రకటించాల్సినటువంటి 3 కొత్త బకాయిలను కూడా ప్రకటించాలి అని చెప్పేసి వీటిని ఉద్యోగ సంఘాలతో చర్చించి విడతల వారీగా చెల్లించేలాగైతే నిర్ణయం తీసుకోబోతున్నారు. సో డిఏడిఆర్ అరియర్స్ టేబుల్ అయితే ఇక్కడ చూడవచ్చు ఫ్రెండ్స్. సో 2018 నుంచి 2023 వరకు 10 డిఏలు ప్రకటించినట్లయితే సో అందులో మనకు 212 నెలలకు సంబంధించి ఒక్కటంటే ఒక బకాయిలు కూడా చెల్లించలేదన్నమాట. వీటిని ఒకేసారి కాకపోయినా విడతల వారీగా సో ప్రతి నెల ఇందుకోసం 4,000 నుంచి 5,000 కోట్ల రూపాయలు కేటాయించేలాగైతే సీఎం ఈ మేరకు ఆదేశాలు అయితే జారీ చేసే అవకాశం ఉంది. సో మరి జూలై 1 నుంచి ఇప్పటి వరకు గల పెండింగ్ ఉన్నటువంటి డిఏ డిఆర్ అరియర్స్ ఒక్కొక్క ఉద్యోగికి వారి వారి బేసిక్ని బట్టి ఎంతెంత అమౌంట్ రావాలనేది టేబుల్లో చెక్ చేయొచ్చు. 20,000 బేసిక్ పే ఉన్న వారికి 1,54,000, అదేవిధంగా 30,000 బేసిక్ పే ఉన్న వారికి 2,31,000, 40,000 బేసిక్ పే ఉన్న వారికి 3,08,000, 50,000 బేసిక్ పే ఉన్న వారికి 3,85,000, 60,000 బేసిక్ పే ఉన్న వారికి 4,63,000, ఈ విధంగా 70,000 బేసిక్ పే ఉన్న వారికి 5,40,000, 80,000 బేసిక్ పే ఉన్న వారికి 6,17,000, 90,000 బేసిక్ పే ఉన్న వారికి 6,94,000. ఆ విధంగా బేసిక్ పే పెరిగే కొద్దీ వారికి రావాల్సినటువంటి డిఏడిఆర్ అరియర్ అమౌంట్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో మరి ఒకేసారిగా వీటన్నిటిని ప్రభుత్వం ఒకే మొత్తం కాకుండా సో విడతల వారీగా తక్కువ మొత్తాలతో విడతల వారీగా అయితే చెల్లించనుంది. ఉద్యోగ సంఘాలతో చర్చించి తుది షెడ్యూల్ రోడ్ మ్యాప్ అయితే ప్రకటించనున్నారనమాట. సో ఈ మేరకు చూసుకున్నట్లయితే ఉద్యోగులకు 1.5 లక్షల నుంచి ఈ విధంగా వారి వారి బేసిక్ని బట్టి 14 లక్షల వరకు కూడా డిఏడిఆర్ అరియర్స్ రూపంలో ప్రభుత్వం చెల్లించాల్సి ఉందన్నమాట. సో ప్రస్తుతం ఉద్యోగ పెన్షన్లకు మొత్తం డిఏడిఆర్ అరియర్ రూపంలో 25,000 కోట్ల రూపాయలు బకాయిలు అయితే ఉన్నాయన్నమాట. వాటిని రానున్న 5 సంవత్సరాల్లో సమూలంగా అంటే సమానంగా సమాన వాయిదాల్లో చెల్లించాలని లక్ష్యంగా అయితే కూటమి ప్రభుత్వం పెట్టుకుంది. ఇక రెండోది పిఆర్సీ. ఉద్యోగులకు పెన్షన్లకు ప్రభుత్వం శుభవార్త అయితే తెలిపిందండి. సో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కసరత్తులు అయితే ప్రారంభించింది. మరి ఈ యొక్క 12వ పిఆర్సీ ఏదైతే ఉందో గత ప్రభుత్వం నియమించినటువంటి పిఆర్సీ జీవో నెంబర్ 68 ద్వారా సో ఆ కమిషన్ అయితే రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ప్రజెంట్ మనకు కొత్త కమిషన్ అయితే ఏర్పాటు చేయవలసి ఉంది. సో కొత్త పిఆర్సీ ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కొత్త పిఆర్సీలో మనకు బేసిక్ పే అనేది గణనీయంగా పెరుగుదల అయితే ఉంటుంది. సో బేసిక్ పే ఫార్ములా ఆధారంగా చూసుకొని old basic pay plus DA plus fitment. So PRC ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది ఎంతో కీలకం అన్నమాట. సో కలిసి మనకు న్యూ బేసిక్ పే అనేది అవుతుంది. సో ఫిట్మెంట్ ఈసారి 30% తగ్గకుండా ఇవ్వాలని అయితే భావిస్తూ ఉన్నారు. అలాగే హెచ్ఆర్ఏ పెరుగుతుంది. దాని తర్వాత periodical increments, additional quantum of pension ఇవన్నీ కూడా డిఏ, టీఏల రేట్లు కూడా పెరుగుతాయి. మొత్తం మీద 12 పిఆర్సీ అమలు అయినట్లయితే ఈ యొక్క ఉద్యోగ పెన్షనర్లకు అందరికీ కూడా బెనిఫిట్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్న విషయము. సో బేసిక్ పే 35,000 ఉంటే 12 పిఆర్సీ కనుక అమలు అయితే 33,000 బేసిక్ పే ఉన్న వారికి 48,000 రూపాయలకైతే బేసిక్ చేరుకోవడం జరుగుతుంది. అదే 48,000 బేసిక్ పే వారికి 70,000, 65,000 బేసిక్ పే వారికి 95,000 ఈ విధంగా గణనీయమైన మార్పునైతే చూడవచ్చు అన్నమాట. ఇంకా మూడోది ఐఆర్ అప్డేట్. సో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు సో ఈ మేరకు మేనిఫెస్టోలో కూడా ప్రకటించారనమాట. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం వెంటనే ఐఆర్ అయితే ప్రకటిస్తాం అని మనకు ఇక్కడ రౌండ్ ఆఫ్ చేసింది కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడొచ్చు, ఇది మేనిఫెస్టోలోని ఒక పాయింట్ అన్నమాట. సో ఈ మేరకు 30% తగ్గకుండా ఐఆర్ కనుక ప్రకటించినట్లయితే ఈ యొక్క పిఆర్సీ ఇంప్లిమెంటేషన్లో కొద్దిగా ఆలస్యం అయితే అవుతుంది. ఎందుకంటే పిఆర్సీ కమిషన్ నియమించిన తర్వాత గరిష్టంగా ఒక సంవత్సరం కాలం అయితే సో పిఆర్సీ నివేదిక కోసం కేటాయిస్తారు. కాబట్టి ఈ నష్టాన్ని భర్తీ చేస్తూ అట్లీస్ట్ 30% మధ్యంతర భృతి ప్రకటించినట్లయితే ఈ యొక్క వారి వారి బేసిక్లో ఆధారంగా చేసుకొని 20,000 బేసిక్ ఉన్న వారికి 6,000, 30,000 బేసిక్ పే ఉన్న వారికి 9,000, 40,000 బేసిక్ పే ఉన్న వారికి 12,000, 50,000 బేసిక్ పే ఉన్న వారికి 15,000, 60,000 బేసిక్ పే ఉన్న వారికి 18,000, ఈ విధంగా 70,000 వారికి 21,000, 80,000 వారికి 24,000, 90,000 బేసిక్ పే వారికి 27,000 ఈ విధంగా అయితే బేసిక్‌లో గణనీయమైన పెరుగుదల అయితే ఉంటుంది. అంటే పీఆర్సీ వల్ల ఏదైతే నష్టం జరుగుతుందో సో దాన్ని భర్తీ చేస్తూ మధ్యంతర భృతిగా అయితే ఈ అమౌంట్ మన ఖాతాలో బేసిక్ పే, డిఏలతో పాటుగా కింద అయితే యాడ్ అవుతుందన్నమాట బేసిక్‌లో. ఇకపోతే పెండింగ్ బిల్స్ అండి. 11వ పీఆర్సీ అరియర్స్, అలాగే ఈ యొక్క ఈహెచ్ఎస్ క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందేలాగా చూడడము, 12వ పీఆర్సీని నియమించడము, ఐఆర్ వెంటనే ప్రకటించడము, రిటైర్మెంట్ బకాయిలను వెంటనే చెల్లించేలాగా, అంటే రిటైర్ అయిన వారికి వెంటనే బకాయిలతో పాటుగా వారికి చెల్లించే ప్రయత్నం, అలాగే బహుళ సంఘాల సభ్యత్వాలను ప్రభుత్వమే రద్దు చేయడము వంటివి ఈ యొక్క. అలాగే అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్ సంబంధించి 16% హెచ్ఆర్ఏను ప్రకటిస్తూ ఉత్తర్వులు అయితే తీసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. సో ఈ విషయాలపైన, అలాగే వీటితో పాటు గత ప్రభుత్వంలో ఉద్యోగ వర్గానికి తీవ్రంగా నష్టపోయిన వారందరికీ కూడా న్యాయం చేయాలి కూటమి ప్రభుత్వము. సో ఈ మేరకు 11వ పీఆర్సీ ద్వారా గతంలో సంపాదించుకున్నటువంటి రాయితీలు ఇప్పుడు కోల్పోయామని, సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో ఉద్యోగుల పక్షంగా కూటమి ప్రభుత్వము వీటన్నిటిని పునరుద్ధరిస్తుందని చెప్పేసి ఉద్యోగ వర్గం అంతా కూడా ఎన్నో ఆశలు పెట్టుకుంది ప్రభుత్వం పైన. సో ఈ ఉద్యోగుల ఆశలకు అనుగుణంగా దీర్ఘకాలిక పరిష్కారం కాని ఆర్థిక, ఆర్థికేతర సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకునే సమస్యలు పరిష్కరించే దిశగా అయితే తీసుకోవాలని ఉద్యోగులు, పెన్షన్లు భావిస్తూ ఉన్నారు. సో 2014-19లో 11వ పీఆర్సీలో కోత వేసి ఈ యొక్క అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను తగ్గించారనమాట స్లాబులు, వాటిని తిరిగి పునరుద్ధరించాలి అని. సో మనం చూసుకున్నట్లయితే సో గతంలో ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మనకు ఇక్కడ 10%, ఇక్కడ 15% ఉండేదన్నమాట. సో 11వ పీఆర్సీలో వీటిని 7%కి 12%కి తగ్గించారు. సో కానీ ఇప్పుడు ఉద్యోగ పెన్షన్లు 70 నుంచి 75 సంవత్సరాల వరకు మరొక 8% పెంచి 15% చేయమని, అలాగే 76 నుంచి 80 ఏళ్ళ వరకు 20%గా, 71 సంవత్సరం నుంచి 85 ఏళ్ళ వరకు 25%గా, 86 సంవత్సరాల నుంచి 90 సంవత్సరాల వరకు 30%గాను, 91 సంవత్సరం నుంచి 95 సంవత్సరాల వరకు 35, ఈ విధంగా ఇంక్రీజ్ చేయాలి. ఒక్కొక్క 5-5% గాను అట్లా ఇంక్రీజ్ చేసుకుంటూ న్యాయం చేయాలని అయితే కోరుతూ ఉన్నారనమాట. ఇక హెల్త్ కార్డులు, సో జీతాలు పెన్షన్లోంచి హెల్త్ కార్డుల కోసం అయితే ప్రతి నెల అమౌంట్ అయితే కట్ అవుతూ ఉంటుంది. కానీ క్యాష్లెస్ ట్రీట్మెంట్ ప్రతి ఉద్యోగ పెన్షనర్కు సరిగ్గా అందడం లేదు. సో వీటిపై చర్యలు తీసుకోవాలని అయితే కోరుతూ ఉన్నారు. ఇక మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవ్స్ రాష్ట్ర ప్రభుత్వ మహిళా ఉద్యోగులకు 6 నెలలు అయితే ఇస్తున్నారు. సో వీటిని కేంద్ర మహిళా ఉద్యోగులకు ఇస్తున్నటువంటి 2 సంవత్సరాలకు పెంచాలని అయితే డిమాండ్ గట్టిగా వినిపిస్తోంది ఉద్యోగుల నుంచి. ఇక ఐదవదండి, ఖాళీలు భర్తీ. కారుణ్య నియామకాలు ఏవైతే ఉన్నాయో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు. సో గతంలో కొంతమందిని రెగ్యులరైజ్ చేశారు, ఒక 2000 మందిని. సో వారంతా కూడా మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు. అలాగే కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితే రెగ్యులరైజేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. సో అర్హత ఉండి వీరంతా కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో కాబట్టి కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే క్రమబద్ధీకరించాలి. అలాగే రెగ్యులర్ ఉద్యోగులతో పాటుగానే సమాన పనికి సమాన వేతనం. సుమారుగా 1,00,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఆప్కాస్ కార్పొరేషన్ ద్వారా జీతాలు అయితే పొందుతున్నారు. రీసెంట్గా ప్రభుత్వం చూసుకున్నట్లయితే ఆప్కాస్ను రద్దు చేస్తామని కూడా ప్రకటన చేయడం అయితే దారుణమని చెప్పాలి. ఎందుకంటే ఆప్కాస్ను కనుక తీసేసినట్లయితే వీరంతా కాంట్రాక్టర్ల ద్వారా జీతాలు పొందాల్సి అయితే వస్తుంది. సో కాంట్రాక్టర్ల ద్వారా జీతాలు పొందినట్లయితే సో చాలా అంటే చాలా అన్యాయం అయితే జరుగుతుందన్నమాట. ఎక్కువ మొత్తంలో కాంట్రాక్టర్లు తినేసి వీరికి నామమాత్రపు జీతాలను అయితే అంటగట్టడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే ఆప్కాస్ను రద్దు చేస్తుందో ప్రభుత్వం, ఆప్కాస్ను రద్దు చేసే ఉద్దేశం ఉన్నట్లయితే ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలని అయితే ఉద్యోగులు ఈ విధంగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన దిగారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల ఆందోళన ఆప్కాస్ను కనుక రద్దు చేస్తే. సో ప్రభుత్వం ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా ఈ చిరు ఉద్యోగులకు వర్తించేలాగా, సో ఈ యొక్క ఉద్యోగులు చిన్న చిన్న కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఈ ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉంటాయో వాటిని వర్తింపజేసేలాగా కూడా ఆదుకోవాలి అని ఈ విధంగా ఆప్కాస్ను రద్దు చేయకుండా ఈ రెగ్యులరైజేషన్ చేయాలి, ఉద్యోగులను అయితే అర్హత ఉన్న వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలని అయితే కోరుతున్నారు. సో దీనిపైన కూడా చర్చ జరిగే అవకాశం అయితే ఉంది. ఇక 11వ పిఆర్సీ బకాయిలండి. 2018 జూలై నుంచి డిఏడిఆర్ అరియర్స్ వీటన్నిటిని చెల్లించాలి. సో ఎర్నెడ్ లీవ్స్ అయితేనేమి, ముఖ్యంగా 24 గంటలు పనిచేసే పోలీసు సోదరులకు పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ బిల్లులు మంజూరు చేయాలని అయితే కోరుతూ ఉన్నారనమాట. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు 11వ పిఆర్సీ అరియర్స్ని అయితే చెల్లించాల్సి ఉందండి. సో జీవో నెంబర్ 106 ప్రకారంగా చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరము మనకు పిఆర్సీ బకాయిలు అయితే పేరుకుపోయి ఉన్నాయన్నమాట. సో 2018 నుంచి 2019 మధ్యలో 10% చెల్లింపులు చేశారు, 1500 కోట్ల రూపాయలు. అలాగే 2019 నుంచి 20 వరకు పాక్షికంగా 20% చెల్లించాల్సి ఉండగా పాక్షికంగా అయితే చెల్లించారు, అంటే 3000 కోట్లు. ఇక్కడ 2000 కోట్లు అయితే బకాయి పడింది. తర్వాత 2010 నుంచి కరోనా సాకుతో ఈ యొక్క ఏదైతే చెల్లించాల్సి ఉందో అవన్నీ పెండింగ్ పెట్టేశారనమాట. సో ఇవే పెరిగి పెరిగి 20,000 కోట్ల వరకు అయితే పిఆర్సీ 11వ పిఆర్సీ బకాయిలు ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సి ఉంది. సో వీటిని కూడా ఒకేసారి కాకపోయినా విడతల వారీగా ఈ 5 సంవత్సరాల్లో అయితే చెల్లించాలి అని ప్రభుత్వము ప్రణాళిక రోడ్ మ్యాప్ అయితే సిద్ధం చేస్తోంది. సో మొత్తానికి క్యాబినెట్ భేటీలో ఈ యొక్క 5 శుభవార్తలు ప్రకటించాలి అని అయితే సీఎం చంద్రబాబు గారు భావిస్తున్నట్టు తెలుస్తోంది. మరి క్యాబినెట్ భేటీ ముగిసిన తర్వాత ఉద్యోగ పెన్షన్లకు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటనేది క్లియర్‌గా మనకైతే అర్థమవుతాయి.